Hi friends, manishiga marina cheema.
కథ.
అనగనగా ఒక ఊరిలో ఒక చీమ ఉండేది. అది పుట్టలోంచి బయటికి వచ్చి తమ పిల్లలకు ఆహారం తెస్తానని, మీరు జాగ్రత్తగా పుట్టలో ఉండమని ఆ చీమ పిల్లలకు చెప్పింది. తను పక్క ఊరిలో జరుగుతున్న సంతలోకి వెళ్ళింది. స్వీట్ ముక్కలు కానీ బెల్లపు ముక్కలు కానీ తీసుకొని వెళ్ళాలని దాని ఉద్దేశం. అది దారిలో పోతూ పోతూ ఉంటే మనుషులు ఎదురుగా వస్తున్నారు. వారి పాదాలు తన మీద ఏడ పడతానో, తాను ఏడ పచ్చడైతానో అని ఆ చీమ భయపడుతూ భయపడుతూ వెళ్తుంది సంతలోకి. కానీ దాని దేవుడిని తలుచుకుంటుంది. దేవుడా, నన్ను కూడా మనిషిలా మారిస్తే నేను అందరిలాగా వెళ్ళి నాకు కావాల్సిన స్వీట్స్, బెల్లపు ముక్కలు తీసుకొని నా పిల్లలకు తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని కదా. ఈ మనుషులు చూడు ఒక్కొక్కరు ఎంత ఏడ తొక్కేస్తారో నన్ను అని దేవుణ్ణి ప్రార్థించింది. అప్పుడు ఆ చీమ ఒకసాట ఒక బెల్లపు ముక్క చూసింది. అది నోట కరుచుకొని వస్తున్నది వస్తున్నది. అప్పుడు ఆ చీమ మీద ఒకతను కాలు వేశాడు. అది కొన ఊపిరితో, దేవుడా చూడు ఎంత పరిస్థితి వచ్చింది, ఇప్పుడు నా పిల్లలకు ఆహారం ఎవరు పెడతారు అని దేవుని ప్రార్థించింది. అప్పుడు దాని బాధ చూడలేక దేవుడు ప్రత్యక్షమై, సరే నిన్ను మనిషిగా మారుస్తానని చెప్పి ఆ చీమను మనిషిగా మార్చాడు. అప్పుడు ఆ చీమ ఎంతో సంతోషపడింది. తాను ఒక మనిషిలా ఉన్నానని సంతోషపడింది. ఇప్పుడు నా పిల్లలకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చని అనుకుంది. అప్పుడు దేవుడు, చీమ చీమ ఒక విషయం మర్చిపోవద్దు, చెప్తాను వినన్నాడు. ఏమిటి స్వామి అని అడిగింది చీమ. నువ్వు ఏవైనా కానీ కింద పడిన వస్తువులు తీసుకొని తినకూడదు. ఎందుకంటే చీమలాగా కింద పడిన వస్తువులన్నీ నువ్వు ఇప్పుడు తినకూడదు. తిన్నావో నువ్వు మళ్ళీ చీమగా మారుతావు అని దేవుడు చీమకు చెప్పాడు. అలా నేను ఎందుకు తింటానులే స్వామి, తినను అనింది. ఆ తర్వాత అది సంతలకు వెళుతున్నది. అందరూ తమకు కావాల్సిన వస్తువులను తీసుకోవడం చూసి చీమ తను కూడా తనకు కావాల్సిన, పిల్లలకు కావాల్సిన, మనిషి రూపంలో ఉన్న చీమ పిల్లలకు కావాల్సిన వస్తువులకు వెతుకులాడింది. దాని పిల్లలకు దానికి ఇష్టమైనది ఏమిటి? బెల్లపు ముక్కలు, లడ్డు ముద్దలు కదా. అప్పుడు చూసింది, ఒక అంగడిలో చూసింది, లడ్డు ముద్దలు కనపరిచాయి. వెళ్ళి లడ్డు ముద్ద ఎత్తుకుంది. వాళ్ళు డబ్బులు అన్నారు. డబ్బులా ఏమిటి అనింది మనిషి రూపంలో ఉన్న చీమ. వాళ్ళు వీడెవడో పిచ్చోడు లెక్క ఉన్నాడని పారా పక్కకని తోలేశారు. అది వాళ్ళు తోలింటే ఇంకా ఆ మనిషి రూపంలో చీమ ఇంకొక కొట్టుకెళ్ళింది. అక్కడ బెల్లపు ముద్దలు అమ్ముతున్నారు. అది వెళ్ళింది. వెళ్ళి గబక్కన రెండు ముద్దలు చేత ఆ చేత ఒకటి ఈ చేత తీసుకుని, వాళ్ళు ఎవరు ఆ అంగడి వాళ్ళు చూసి, అరే దొంగరా దొంగ అని కట్టెలు తీసుకుని వెంటబడ్డారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంటికి వెళితే పిల్లలు ఆకలి ఆకలి అంటారు, ఎలాగైనా తీసుకెళ్ళాలి అనుకుంది ఆ చీమ రూపంలో ఉన్న మనిషి రూపంలో ఉన్న చీమ. వెంటనే ఏం చేసిందంటే తీసుకొని ఉరుకుతూ ఉన్నది. వాళ్ళు వెంటపడ్డారు. పట్టి కొడుతూ చుట్టుముట్టి కొట్టబోయారు. వద్దు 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 అని వాళ్ళ బెల్లపు ముద్దలు వాళ్ళకి ఇచ్చింది. ఇస్తానే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. పోరా వీడెవడో పిచ్చోడు లెక్కున్నాడు. అప్పుడు చీమ ఏం చేయాలో తెలియక ఇంకా ఉత్త చేతులతో ఇంటికి తిరిగి వస్తున్నది. అలా ఇంటికి ఉత్త చేతులతో తిరిగి వస్తున్నప్పుడు దానికి ఏం చేసినాయంటే దేవుడు చెప్పిన మాటలు దానికి గుర్తుకు రాలేదు. వస్తూ ఉంటే దారిలో ఎవరో తింటూ తింటూ పడేసుకున్న లావు లావు ముక్కలు, బెల్లపు ముక్కలు, మైసూరు ముక్కలు, లడ్డు ముక్కలు కనిపించాయి. వెంటనే ఏం చేసిందంటే చీమ గబక్కన కింద ఉన్నట్టు తీసుకొని అది కొంచెం నోట్లో వేసుకుంది. మిగతా పిల్లలకని తీసుకుంది, నోట్లో వేసుకుంది కొంచెం. వెంటనే చీమగా మారిపోయింది. అప్పుడు దానికి గుర్తుకొచ్చింది, దేవుడు నువ్వు కింద పడిన వస్తువులు తింటే మళ్ళీ చీమగా మారిపోతావని. అయ్యో ఎంత పని ఉంది, అయినా ఈ చీమనే మేలు, ఏవైనా తీసుకున్నా ఏమనరు అని ఆ చీమ దేవుడా నాకు ఈ చీమనే చీమ రూపమే చాలు అనుకుంటా తీసుకొని ఇంటికి పుట్టకు వెళ్ళి తన పిల్లలకి స్వీట్స్ పెట్టి అది తిని నిద్రపోయింది. Thanks friends, ఈ కథ చూసినందుకు, video చూసినందుకు thanks. Subscribe చేయండి, లైక్ చేయండి. Thanks.